Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా మంది కూడా నిద్రలేమితో బాధపడుతూ ఉంటారు. నిద్రలేమి అంటే ఏదో ఊహించుకుంటూ ఉండడం, నిద్రపోయామనుకుంటారు, నిద్రపోతున్నామో లేదో తెలియదు, సరిగ్గా నిద్ర పట్టదు, మళ్ళీ ఏదో ఒక విధంగా ఆలోచనలు అనేది కలుగుతూ ఉండడం, ఒక మంచి హాయి అయినటువంటి నిద్ర అనేది వాళ్ళు కోల్పోతూ ఉంటారు. ఏదైనా సమస్యల గురించి ఆలోచించడం కావచ్చు, లేదంటే మరే ఇతర కారణాల వల్ల, ఒత్తిడి వల్ల కూడా నిద్ర అనేది సరిగ్గా పోక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. దీనివల్ల శారీరకంగా చాలా నష్టపోతూ ఉంటాం. సరైన నిద్ర అనేది మెదడుకు లేనట్లయితే చాలా రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటాము. అది మానసికంగానే కావచ్చు, శారీరకంగా కావచ్చు, లేదంటే లైంగికంగా కూడా కావచ్చు. అయితే ఒక మంచి చక్కటి నిద్రను పొందడానికి ఒక అద్భుతమైన చిట్కాను నేను చెప్పబోతున్నాను. ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మంచి హాయి అయినటువంటి నిద్ర మీరు పొందుతారు. దీనికి కావాల్సిందల్లా జాజికాయ చూర్ణం. కొద్దిగా జాజికాయ చూర్ణం తీసుకోండి, అన్ని సమమోతాదులో తీసుకోండి. జాజికాయ చూర్ణం, కుంకుమ పువ్వు, గసగసాలు, అతి మధురం, ఈ నాలుగిటిని సమమోతాదులో తీసుకోవాలి. కుంకుమ పువ్వు కొంచెం తక్కువ మోతాదు తీసుకోండి, ఎందుకంటే అది చాలా కాస్ట్లీ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ మోతాదులో తీసుకున్న పర్లేదు. జాజికాయ చూర్ణము, అదేవిధంగా కుంకుమ పువ్వు, అదేవిధంగా గసగసాలు. గసగసాలు మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. అతి మధురం చూర్ణం, అతి మధురం చూర్ణం కూడా మనకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో ఇప్పుడు అవైలబుల్గా ఉంది. వీటిని సమభాగాలుగా తీసుకొని రాత్రిపూట పడుకునే ముందు ఒక గ్లాసు వేడి పాలలో దీన్ని ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో వేసుకొని తాగినట్లయితే రాత్రి చాలా చక్కటి నిద్ర పడుతుంది. సో అంత హాయి అయిన నిద్ర, మైండ్ కూడా మంచి ఫ్రెష్ కావడం, బాడీ మంచి యాక్టివ్గా ఉండడం, కళ్ళకు కూడా మంచి బలాన్ని, కాంతిని ఇవ్వడానికి, కంటి కింద చాలా మంది నిద్ర లేక కంటి కింద నల్లటి వలయాలు వస్తాయి, అలాంటి వలయాలు కూడా అన్ని క్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. లేదా ఇంకొక అతి సులువైన చిట్కా చెప్తాను నేను. జటామాసి అని మనకు చూర్ణం లభిస్తుంది. జటామాసి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈ చూర్ణాన్ని ఒక అర చెంచా మోతాదులో రాత్రిపూట పడుకునే ముందు వేడి పాలలో కనుక వేసుకొని తాగినట్లయితే హాయి అయినటువంటి నిద్ర, ఒక నిద్ర గోలి వేస్తే ఎలా నిద్ర పడుతుందో అలా పడుతుంది. అది అంత పవర్ఫుల్ గా ఉంటుంది. దీన్ని ఎక్కువ రోజులు యూజ్ చేయకూడదు. కొద్దిగా ఇలాంటి సమస్య అధికంగా ఉన్నప్పుడు చాలా తక్కువ మోతాదులో ఫస్ట్ ఒక పావు చెంచా నుంచి అర చెంచా వరకు అలా వెళ్తూ ఉండాలి. ఒకేసారి కూడా నిద్ర పడడం లేదని ఒక్కొక్క చెంచా వేసుకోకూడదు, ఓకేనా? ఈ జటామాసి అనేది చక్కటి నిద్రనివ్వడానికి, మెదడుకు మంచి ప్రశాంతత కలిగించడానికి, మెదడు యొక్క నరాలను ఉత్తేజపరచడానికి, ఓకేనా, ఈ చక్కటి పనితీరును మెరుగుపరచడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఈ రెండు చిట్కాలలో మీరు ఏ చిట్కా ఫాలో అయినా సరే, జటామాసి ఆన్లైన్లో కూడా ఈజీగా అవైలబుల్గా ఉంది ఇప్పుడు, అలా అయినా తెచ్చుకొని వాడుకోవచ్చు. సో అంతేకాకుండా చక్కటి ఆలోచనలు మనం పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ రాకూడదు. ఊహలని ఎప్పుడు కూడా పెంచుకుంటూ పొడిగించుకుంటూ ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి అన్ని తదితరులు తగ్గించుకొని చక్కటి నిద్రపోయినట్లయితే, అదే కాకుండా ఎప్పుడు తల కూడా ఎత్తులో ఉండాలి, కాళ్ళు దిగువకున్నట్లయితే బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా ఉంటుంది.
చాలా మంది కూడా ఈ దిండు దగ్గర కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. చక్కటి సౌకర్యమైనటువంటి దిండు మంచి పరుపులో కనుక తీసుకున్నట్లయితే తప్పకుండా హాయి అయిన నిద్ర పొందుతారు. సో మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మా Address నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతారు మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.